ముఖ్యమంత్రి స్థానంలో ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారు మాజీ ముఖ్యమంత్రి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి పదే పదే తిక్కలోడు మెంటలోడు అంటూ కొందరు ఆయన మళ్ళీ వస్తాడేమని చెప్పి భయపడి పెట్టుబడులు పెట్టే కూడా రావడం లేదు. వాళ్ళందరికీ ఒకటే హామీ ఇస్తున్నా, జగన్ని భూస్థాపితం చేసేస్తా, మీరేం భయపడకండి అని చెప్పినప్పుడు అవి నీచమైన వ్యాఖ్యలు, దుర్మార్గమైన వ్యాఖ్యలు. ఒక ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి ఆ విధంగా మాట్లాడకూడదు అని చెప్పాము. దీని మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎందుకు సైలెంట్గా ఉందో, ఎందుకు ఇటువంటి వ్యాఖ్యలను వాళ్ళు బేర్ చేస్తూ ఉన్నారో, వాళ్ళు ఎందుకు వెళ్ళి కంప్లైంట్స్ ఇవ్వరో, లీగల్గా ప్రొసీడ్ అవ్వడం లేదో అర్థం కావట్లేదు అన్నాం. అయితే చంద్రబాబు గారి వ్యాఖ్యల మీద ఇటువంటి చర్చ జరుగుతూ ఉన్నప్పుడే అనూహ్యంగా ఆశ్చర్యకరంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి అంటే ఒక ఆయన జగన్మోహన్ రెడ్డి గారి సొంత ఛానల్లోనే కూర్చొని ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి మీద చాలా అదే దారుణమైన వ్యాఖ్యలు, అటువంటి వ్యాఖ్యలే చేశారు, నీచమైన వ్యాఖ్యలు. ఏమంటున్నారు? చంద్రబాబు నాయుడు ఒకసారి ఏమంటారు, వెంకటేశ్వర స్వామి చేతులు 2003లో తప్పించుకున్నారు, ఈసారి తప్పించుకోలేడు, వెంకటేశ్వర స్వామి వదిలిపెట్టడు అంటున్నారు. ఒక మనిషి చావు కోరుకోవడం ఏంటి? ఆయన ఒక దేవుడు మనుషులను చంపేసుకుంటూ పోతూ ఉన్నారు, దేవుళ్ళని ఇన్సల్ట్ చేసినట్టు ఒక రకంగా ఎందుకు డైరెక్ట్గానే. అండ్ ఒక ముఖ్యమంత్రి అయ్యే విధంగా ఒక ముఖ్యమంత్రి చావును కోరుకోవడం ఏంటి? వెంకటేశ్వర స్వామి ఎందుకు వదిలిపెట్టరు? ఎందుకు ఆయనను ఏమైనా చంపేయాలని ఎందుకు? ఏంటి ఇవంతా? అరే అటు ముఖ్యమంత్రి స్థానంలో ఉన్న వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారి మీద అటువంటి వ్యాఖ్యలు చేసినప్పుడు వీళ్ళు మూవ్ అవ్వాల్సిన వే ఏంటి? వీళ్ళు మాట్లాడుతున్నది ఏంటి? ఆడికి పాపం మా ఛానల్లో యాంకర్ అంటూ ఉన్నారు, వద్దు అట్లాంటి మాట్లాడకూడదు మాట్లాడకూడదు అని చెప్పి. యాంకర్ స్థానంలో కూర్చున్న వ్యక్తి కనీసం ఆ విధంగా రెస్పాండ్ అవ్వాలి, వద్దు అటువంటి మాట మాట్లాడకూడదు అంటూ ఉన్నారు. ఆయన ఆ వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధికార ప్రతినిధి, ఆయన అట్లా మాట్లాడడం ఏంటి? ఒక పక్క తెలంగాణ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి గురించి కూడా అంత దారుణమైన వ్యాఖ్యలు చేయాల్సిన అవసరం లేదు. ఎంత డిఫర్ అవ్వాలి అంటే ఇంకొకరి చావును కోరుకోవాలి, ఏంటి ఇదంతా? ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు మాట్లాడింది జగన్ గారి మీద నీచం, ఇప్పుడు చంద్రబాబు సార్ మీద ఈ అధికార ప్రతినిధి మాట్లాడింది నీచం. అరే రాజకీయ పార్టీలు నడుపుతున్నారా వీళ్ళే, ఇంకేమైనా నడుపుతున్నారా? మనుషుల చావులు కోరుకుంటారు ఏంటండి బాబు? నా తెలియక అడుగుతాను. ఒక మనిషి ఏమంటారు సిద్ధాంతాలతో విభేదించాలి అంటే, ఒక మనిషి పాలసీస్తో విభేదించాలి అంటే, ఒక మనిషి ఆలోచనలతో విభేదించాలి అంటే, ఒక మనిషి రాజకీయంతో విభేదించాలి అంటే ఆ మనిషిని చావు కోరుకోవడం ఏంటండి బాబు? నా తెలియక అడుగుతా, ఏంటి ఇదంతా? నాన్ సెన్స్ కాదు. ఎక్కడికి వెళ్తున్నావు?
ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు రాజకీయాన్ని, తన పాలసీస్ను, ఆలోచనలను విమర్శించాలి అంటే ఆ సార్ చావును కోరుకోవాలా? ఏంచి ప్రతిసారి చెప్పాలి. నాకు ఇది ఈ మాట అనాలి అన్న ప్రతిసారి చాలా ఇబ్బందిగానే ఉంది. 100 సంవత్సరాల ఆయు ఆరోగ్యాలతో బ్రతకండి సార్, బతికి మంచి చేయమనండి జనానికి ఎవరైనా కానీ. ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారిని అట్లా అనడం ఏంటి చంద్రబాబు నాయుడు గారైనా? ఇప్పుడు చంద్రబాబు గారిని అధికార ప్రతినిధి, వైసీపీ అధికార ప్రతినిధి ఇట్లా అనడం ఏంటి? ఇదేం రాజకీయము? ఎంత చిచోర కమెంట్స్ ఇవన్నీ కూడా. ఇమ్మీడియట్గా సరే ఇక్కడ చంద్రబాబు గారి వ్యాఖ్యల మీద వైసీపీ మౌనంగా ఉందేమో, అంటే ఎటువంటి లీగల్గా ప్రొసీడ్ అవ్వకుండా. కానీ టీడీపీ ఊరుకోదుగా. ఆ వైసీపీ అధికార ప్రతినిధి అట్లా కమెంట్స్ చేయగానే ఇమ్మీడియట్గా టీడీపీ వాళ్ళు వెళ్ళి నేరుగా ఎక్కడికక్కడ పోలీసులు కంప్లైంట్ చేసేసారు, ఎక్కడికక్కడ కేసులు కూడా ఫైల్ చేసేసారు, చేయొచ్చు చట్ట ప్రకారం, తప్పేం లేదు. ఇప్పుడు చంద్రబాబు గారి మీద కూడా వీళ్ళు కంప్లైంట్ ఇవ్వాలి, ఎందుకంటే సార్ కూడా అట్లా మాట్లాడద్దు కదా. ఇప్పుడు ఈయన సార్ను కూడా అట్లా మాట్లాడదు కదా అధికార ప్రతినిధి. ఎవరైనా మనిషి చావు కోరుకోవడం ఏంటండి చెత్త చండాలం కాకపోతే? ఎన్ని విమర్శలు చేయకూడదు, చాలా దారుణం ఇటువంటి రాజకీయం. అరే ఇప్పటికీ రాజశేఖర రెడ్డి గారి మరణం మీద అటు సైడ్ వాళ్ళు చెత్త కమెంట్లు చేస్తూ ఉంటారు. మరి ఇప్పుడు రాజశేఖర రెడ్డి గారి ఫోటోను లోగోలు పెట్టుకున్న పార్టీ వాళ్ళు కూడా అటువంటి కమెంట్సే చేస్తే ఏంటి దాని అర్థం? చాలా దారుణం, వర్స్ట్ కమెంట్స్ ఇవి. అసలు ఎవరు ఏంటి ఇదంతా నా లేక అడుగుతాను, ఇదా? ఎంతమంది జనం చూస్తూ ఉంటారు. మన మాట తీరు ఎట్లా ఉండాలి, మన ఆలోచనలు ఎట్లా ఉండాలి. లేదు, మన ఆలోచనలు స్వచ్ఛంగా లేనప్పుడు, మన మాట తీరు స్వచ్ఛంగా లేనప్పుడు మనం 10 మందిని ఇన్ఫ్లుయెన్స్ చేసే ప్రయత్నం కూడా చేయొద్దు. నువ్వు సొసైటీకి మంచి చేసినా చేయకున్నా పర్లేదు, కానీ దాన్ని నువ్వు డైల్యూట్ చేయకండి, పద్ధతి కాదు అది.